హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము నల్గొండలో ఉన్న పచ్చల సోమేశ్వరం టెంపుల్కి వెళ్తున్నాము. నిత్యం స్వామివారికి పచ్చల హారము ధరింప చేయటం వలన ఈ ఆలయానికి పచ్చల సోమేశ్వరం ఆలయం అని పేరొచ్చింది. పదో శతాబ్దంలో కాకతీయ సామంతులైన కందూరి చోడులు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఛాయా సోమేశ్వరం కూడా వాళ్ళే నిర్మించారు. ఇలాంటి టెంపుల్ వాళ్ళు మన నల్గొండలో మూడు వందల అరవై ఐదు టెంపుల్ నిర్మించారు. వాళ్ళు నిర్మించిన ప్రతి టెంపుల్ ఏదో ఒక వైవిధ్యాన్ని కలిగి ఉంటుంది.
ఎంత అందంగా ఉన్నాయో ఇవి విగ్రహాలు, ఏనుగులు. చాలా వరకు అప్పట్లో పడగొట్టారంట.
ఇక్కడ మూల విరాటు గ్రీన్ ఓనిక్స్ రాయితో నిర్మించబడి ఉండటం వలన ఈ ఆలయానికి పచ్చల సోమేశ్వర ఆలయం అని పేరొచ్చింది. గ్రీన్ ఓనిక్స్ రాయి అంటే ఆకుపచ్చ రాయి అని అర్థం. గుడిపైన ఉన్న బొమ్మలు చాలా అందంగా చెక్కారు. ప్రతి ఒక్క శిల్పము మనతో ఏదో చెప్తున్నట్లు, మనతో ఏదో మాట్లాడుతున్నట్లు చాలా అందంగా చెక్కబడ్డాయి. మనము గుడి లోపలికి ఎంటర్ అవ్వంగానే మనకు ఫస్ట్ రాజరాజేశ్వరి అమ్మవారు కనిపిస్తుంది. అమ్మవారు స్వామివారి మీద కూర్చొని ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామివారు ఒక పక్కకు మళ్ళీ పనుకొని ఉంటారు, స్వామివారి మీద అమ్మవారు కూర్చొని ఉంటారు. ఎక్కడా మనకి అమ్మవారు స్వామి మీద కూర్చొని ఉన్నట్టు ఎక్కడా లేదు. ఓన్లీ ఈ టెంపుల్లో మాత్రమే ఉందన్నమాట ఆ ప్రత్యేకత. అమ్మవారి ఎదురు మండపంలో పైన సీలింగ్ పైన చూస్తున్నారు కదా, నవదుర్గలు ఉంటారు. నవదుర్గల కింద మనం సాష్టాంగ నమస్కారం చేస్తే మన కోరిన కోరికలు నెరవేరుతాయంట. ఇక్కడ మండపం లోపల డెబ్బై స్తంభాలు ఉంటాయి. ఆ స్తంభాల మీద రామాయణము, భారతము, భాగవతము గ్రంథాలు శిల్పాల రూపంలో చెక్కబడి ఉంటాయి. గుడి లోపల నందీశ్వరుడు చాలా పెద్దగా, అసలు చాలా అందంగా ఉంటాడు ఆయన. సాక్షాత్తు నందీశ్వరుడు వచ్చి మనకు అక్కడ ఉన్నాడా అన్నట్లు అనిపిస్తూ ఉంటాడు. ఆయన కళ్ళు కానీ చాలా బాగా చెక్కారు. మనందరి కోసం అని చెప్పి పూజారి గారిని రిక్వెస్ట్ చేసి శివలింగాన్ని వీడియో తీసుకుంటానండి అని అడిగాను. సరే అమ్మా తీసుకో అన్నారు. పూజారి గారు మీకు thanks అండి శివయ్యని వీడియో తీనిచ్చినందుకు. గర్భగుడిలో శివయ్యకి విరుపక్కల మనము దర్వాజా అంటాం కదా, ఆ దర్వాజా కూడా పచ్చగా మెరుస్తూ రాయి కనిపిస్తూ ఉంటుంది. రాతితోనే కట్టారనమాట. ఇగో చూడండి, చాలా అందంగా పచ్చరాయి రంగుతోటి మనకు కనిపిస్తూ ఉంటుంది.
ఇందాక మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, లోపల స్తంభాలు ఉంటాయని చెప్పి. ఆ స్తంభాల మీద రామాయణం, మహాభారతం, భాగవతం ఏదో ఒకటి మనకి ఆ స్తంభాల మీద చెక్కి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఉగ్ర నరసింహస్వామి, క్షీరసాగర మదనం, ఇలాగా మన పురాణాల గురించి అక్కడున్న స్తంభాల మీద ప్రతి ఒక్క స్తంభం మనకి గుర్తు చేస్తూ ఉంటుంది అన్నమాట. గుడికి వెనక వైపు ప్రాంగణంలో ఒక మ్యూజియం ఏర్పాటు చేశారు. ఆ ప్రాంతంలో ఉన్న విగ్రహాలన్నీ తీసుకొచ్చి ఇక్కడ భద్రపరిచారు. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.